Hi hello welcome back to the channel. So ఇది ఒక హోటల్ పేరు అనమాట, మ్యాంగ్రూవ్స్ అని. సో మా ఇంటి దగ్గరే. సో మా చిన్నోడికి సర్ప్రైజ్గా తీసుకెళ్ళాము. ఏంటి రెడీ అవ్వు అంటుంటే రెడీ అవుతున్నాడు. ఎక్కడికి ఏంటి ఏంటి అంటున్నాడు. అది ఎప్పుడు చూడలేదన్నమాట వీడు. సో చాలా అంబియన్స్ చాలా బాగుంది లోపల. సో థ్రిల్గా ఫీల్ అవుతాడు అనేసి చెప్పకుండా తీసుకెళ్ళామన్నమాట. ఎందుకు అంటే స్పెషల్ కదా బర్త్డే. సో బర్త్డే స్పెషల్గా అని తీసుకెళ్ళాము. చాలా బాగుంది చూడ్డానికైతే ఇది. అంటే ఫుడ్ వైజ్ కూడా చాలా బాగుంది. బట్ మేము ఫస్ట్ టైం టేస్ట్ చేయడం కాబట్టి ఫస్ట్ టైం ఫుడ్ కోసం ఎలా ఉంది ఏంటి అనేది అయితే తెలియదు. బట్ కానీ ఆఫ్టర్ that మేము ఫుడ్ టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది అనిపించింది. సో ఇక్కడ లాన్ లాగా ఉంది, కింద కూడా కూర్చోవచ్చు. అండ్ పైకి వెళ్తే అక్కడ కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉందన్నమాట. ఇక్కడ కింద కూర్చొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది మార్నింగ్ కన్నా ఈ ప్లేస్ అంతా. సో ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా I mean friends అలా వచ్చేసి ఫ్యామిలీతో కూడా బాగుంటుంది. సో ఫోటోషూట్స్ అది బాగుంటుంది. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా రూము బెలూన్స్తో, అదే అనమాట మేము కూర్చోవాలనుకున్న రూము. సో మేము ముందు రోజే వచ్చేసి వాళ్ళకి చెప్పాము, సో మా బాబు బర్త్డే, ఇలా మాకు కేక్ కావాలి, సో మేము ఇక్కడ కూర్చుంటాము అనేసి. సో అక్కడ కూర్చుంటామని చెప్పేసి వాళ్ళు మరి ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారంట, సో బర్త్డేకి చెప్పిన వాళ్ళు. సో అందుకే వాళ్ళు చిన్నగా డెకరేట్ అయితే చేశారు. సో వీడికైతే చూడంగానే బాగా అనిపించింది. అంటే ఇంట్లో చేయలేదు, ఈసారి ఫస్ట్ టైం హోటల్లో చేసాము. సో ఇది చూడగానే చాలా బాగుంది అనిపించింది. బట్ సింపుల్గా అయినా నీట్గా ఉంది చూడ్డానికి. అందుకే మాకు ఈ హోటల్ నచ్చి ఇక్కడ చేయాలి ఈసారి బర్త్డే అని చెప్పేసి ఇక్కడ చేసామన్నమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళాడు. వచ్చిన తర్వాత నుంచి అమ్మ కేక్ అమ్మ కేక్ అంటున్నాడు. ఎక్కడ కట్ చేపిస్తాము ఏంటి అని వాడికి ఏం చెప్పలేదు ప్లాన్ ఏది. సో అందుకనే ఏంటి కట్ చేపిరా ఏంటి అని అనుకున్నాడు. నా చెవిలో చెప్తూనే ఉన్నాడు ఒక 2-3 సార్లు. గుర్తుంది గుర్తుంది అంటున్నా కానీ ఇంక ఇంటికి కేక్ తెచ్చిండేది లేదు, ఏమీ లేదు. సో ఎలా అని అనుకుంటున్నాడు. కానీ ఇలా సర్ప్రైజ్ చేస్తామని వాడికి తెలియదు. సో ఇక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి వెళ్ళారు వాళ్ళు, కేక్ తెస్తాము అని చెప్పేసి. కానీ లైట్ ఉంటేనే బెటర్గా ఉంది, లైట్ లేకపోతే ఏం కనిపించట్లేదు అని చెప్పాము. కానీ వ్యూ అయితే చాలా బాగుంది. సో ఇక్కడంతా ఫొటోస్ తీసాను కదా, ఇది లైట్ ఆఫ్ చేశాక వ్యూ అనమాట. సో ఇంకా అప్పుడు ఇంకా వాళ్ళకి ఇప్పటికి కూడా తెలియదు కేక్ ఆర్డర్ చేస్తాను అని, కేక్ ఆర్డర్ చేసాము చెప్పాము అనేసి. మెనూ చూసి ఓపెన్ చేసి ఏం ఆర్డర్ చేయాలని చూస్తున్నాడు. కానీ ఇంకా కేక్ వస్తుందని కానీ దాని గురించి అయితే పాపం ఏం తెలియదు. బెలూన్స్ కట్టారు అంటే ఓ బర్త్డే అని కట్టారని చెప్పాను అంతే. సో కేక్ వచ్చింది. కేక్ రాగానే తెప్పించారా అయితే అని సాటిస్ఫై అయ్యాడు. సో ఇక్కడ కట్ చేస్తున్నాడు అనమాట కేక్. మీరు కూడా మా బాబుకు బర్త్డే విషెస్ తెలియజేయండి కామెంట్ రూపంలో. So thank you so much for watching, thank you so much. ఇక్కడ ఒక రీల్ కూడా చేసాము, ఆ రీల్ కూడా మేము పోస్ట్ చేశాను. సో ఆ రీల్ కూడా చూడండి. Thank you so much. Happy birthday Vishank, happy birthday. So వీళ్ళిద్దరూ చాలా అయితే హ్యాపీ అయ్యారు. ఎందుకు అంటే కొత్త ప్లేసు కొత్తగా ఉంది, అలాగే చాలా బాగుందన్నమాట. సో లుకింగ్ వైజ్ బాగుందనే ఇక్కడ వచ్చామన్నమాట. ఒకసారి ట్రై చేయొచ్చు ఎవరైనా కూడా. Thank you.